నమస్తే, welcome to Pura Local News. Karimnagar లోని ఎనిమిదవ డివిజన్ అలుగునూరులో స్థానిక కార్పొరేటర్ సల్ల శారదా రవీందర్ ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రజాపాలన కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ హాజరయ్యారు. ఈ సందర్భంగా స్థానిక డివిజన్ ప్రజలు ప్రజాపాలన కార్యక్రమానికి వచ్చి ఆరు గ్యారంటీ పథకాల్లో తమకు కావలసిన పథకం కోసం దరఖాస్తు చేసుకున్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సంక్షేమ పథకాలకు సంబంధించి దరఖాస్తు ప్రక్రియ జనవరి ఆరో తేదీ వరకు ఉన్నందున ఆయా గ్రామాల్లోని గ్రామ పంచాయతీలలో సంబంధిత అధికారుల చేత దరఖాస్తులను నిరంతరం స్వీకరిస్తారని తెలిపారు. అనంతరం అలుగునూరులోని డబుల్ బెడ్రూమ్ ఇళ్లను సందర్శించారు. అర్హులైన ప్రతి ఒక్కరికి ఆరు గ్యారంటీలను అందిస్తామని, ఎవరూ ఆందోళన చెందొద్దన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ సల్ల శారదా రవీందర్, కమిషనర్ తహసీల్దార్ కనకయ్య, కాంగ్రెస్ నాయకులు గోపు మల్లారెడ్డి, కాలువ మల్లేశం, ఎస్ఎల్ గౌడ్, ఎంపీటీసీ కొత్త తిరుపతి రెడ్డి, అశోక్ రెడ్డి, తోర్తి అరవింద్ తదితరులున్నారు.
అదేవిధంగా అలుగునూరు సల్లా రవీందర్ రవీందర్ గారు, మిసెస్ శారదా రవీందర్ గారు, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి అధికారులు, పత్రికా మిత్రులు అందరికీ, మరి ముఖ్యంగా మహిళా సోదరిమణులకు నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. మనం ఎన్నికల ప్రచార భాగంలో గ్యారంటీ కార్యక్రమాలను మనం ప్రచారం చేయడం జరిగింది. ఎందుకంటే మీరందరూ కూడా ఒక ప్రజా పాలనను, అదేవిధంగా నిరంకుశత్వాన్ని పారదోలడానికి, బొందబెట్టడానికి, ఈ నిర నిరంకుశత్వ పాలన అంతమొందించడానికి మీరందరూ కూడా మార్పు కోసం, మార్పు రావాలి, మార్పు కావాలి, ఈ ప్రభుత్వంతో వేగలేకపోతున్నాం, ఇది చాలా నిరంకుశంగా పాలిస్తా ఉన్నది. మీరందరికీ తెలుసు, ఏ కార్యక్రమం ప్రకటించినా, ఏ సంక్షేమ పథకమైనా జిరాక్స్ సెంటర్ల చుట్టూ, డిటిపి సెంటర్ల చుట్టూ లబ్ధిదారులు మన మానకొండూరు నియోజకవర్గంలో నాలుగు నాలుగు లక్షల రూపాయలు నేను తీసుకొచ్చి ఇచ్చిన.
Thanks for watching Pura Local News, your choice for local voice.
Pura Local మీకోసం మా ఛానల్. మీ జిల్లాకు, మీ మండలానికి, మీ గ్రామానికి, మీ ప్రాంతానికి, మీ వీధికి, మీ ఇంటికి, మీ వద్దకి, ఎక్కడికైనా ఎప్పుడైనా మా Pura Local ఛానల్ వస్తుంది. మీరిచ్చే సమాచారాన్ని అందరికీ చేరువయ్యేలా చేస్తుంది. మీ గొంతుకని ప్రతి ఒక్కరికి వినిపిస్తుంది. మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది మా Pura Local. Your choice for local voice, Pura Local.